ఎంతో అందమైన ఆ అడవిలో భయంకరమైన వర్షం పడుతూనే ఉంది. ఆ అడవిలో ఒక చోట ఒక పెద్ద గులాబీ పువ్వు ఉంటుంది. అదొక మాయా గులాబీ పువ్వని ఆ అడవిలో అక్కడక్కడా ఇల్లులు కట్టుకుని జీవిస్తున్న పక్షులకి తెలీదు. ఒకవేళ తెలిసుంటే ఆ మాయా గులాబీ పువ్వు నాదంటే నాదని గొడవలు పెట్టుకునేవి. తెలీదు కాబట్టే ఆ పువ్వుని చూస్తూ భయపడుతూ ఉండేవి. ఆ పువ్వు చుట్టుపక్కలకి కూడా వచ్చేవి కావు. ఆ అడవిలో మిత్రులుగా చెప్పుకునే కాకి, గ్రద్ద ఒక పన్నాగం వేశాయి.
ఏరా కాకి, నేను చెప్పిందెలా ఉందిరా? నువ్వు చెప్పింది బాగానే ఉందిరా, కానీ పిచ్చుకే ఎందుకు? నీకింకా అర్థం కాలేదా
అని గ్రద్ద అనగానే కాకి అయోమయంగా చూస్తుంది. గ్రద్ద చెప్పటం మొదలెట్టింది.
ఈ అడవిలో మనతో పాటు ఉంటున్న పావురం, చిలుక, కొంగ ఇంకా మిగతా పక్షులకు ఎంతో కొంత ధైర్యం ఉంది. ఎక్కడికెళ్ళమన్నా వెళ్తాయి. అక్కడి నుండి ఏం తీసుకురమ్మని చెప్పినా తీసుకొస్తాయి. అదే పిచ్చుకైతే
అని చెప్తుండగా కాకి మాట మధ్యలో కల్పించుకొని సంతోషంగా,
ఇప్పుడు అర్థమైందిరా, పిచ్చుక మహాపిరికిది. దేన్ని చూసినా వామ్మో అని భయపడుతుంది. తనకు కావలసిన ఆహారం కోసం కూడా ఏదో ఒక పక్షిని తోడుగా తీసుకెళ్తుంది. అందుకే మనమందరం కలిసికట్టుగా ఉంటూ పిరికి పిచ్చుకను ఆ పెద్ద గులాబీ పువ్వు దగ్గరికి పంపించి ఒక గులాబీ రేకు తీసుకురమ్మని చెప్దాం
అనగానే కాకి సందేహంగా ముఖం పెట్టి,
తీసుకురమ్మని చెప్పొచ్చు, కానీ నేనే ఎందుకు తీసుకురావాలని పిచ్చుక మనల్ని అడుగుతుంది. అప్పుడు మనమేం చేద్దాం? అది కూడా నిజమేరా. ఏం చెప్పినా బలమైన కారణం చెప్పాలి. అప్పుడే పిచ్చుక నమ్ముతుంది. లేదంటే నేను చెయ్యనని చెప్పి వెళ్ళిపోతుంది. మనం కావాలనే తనని అల్లరి చేస్తున్నామనుకుంటుంది. నువ్వు ఆలోచించు, నేను కూడా ఆలోచిస్తా. పిరికి పిచ్చుక ఈ పెద్ద గులాబీ పువ్వు దగ్గరికి వెళ్లాల్సిన అవసరం చాలా స్ట్రాంగ్గా ఉండాలి
అని గ్రద్ద కాకి మాట్లాడుకుంటూ ఆలోచన చేస్తుండగా పిరికి పిచ్చుక ఆకాశంలో ఎగురుతూ భయం భయంగా దిక్కులు చూస్తూ, ఏం పక్షిలో ఏంటో, అన్నీ కలిసి ఒకచోట ఇల్లులు కట్టుకుంటే బావుండేది కదా, ఎక్కడెక్కడో కట్టుకున్నాయి, నన్నెక్కడో కట్టుకోమని చెప్పాయి. ఏమైనా అంటే దూరంగా ఉంటేనే ప్రేమలు పెరుగుతాయి, దగ్గరుంటే గొడవలొస్తాయని చెప్తాయి. నాకున్న పిరికితనాన్ని రోజు కవర్ చెయ్యలేక ఎక్కడో ఇల్లు కట్టుకున్న నేను మరెక్కడో ఇల్లు కట్టుకున్న పావురం దగ్గరికి వెళ్తున్నాను అని అనుకుంటూ ముందుకు వెళ్తుండగా పిచ్చుక అంతరాత్మ తన ముందు ప్రత్యక్షమైంది. వచ్చావా? రాకుండా ఎలా ఉంటాను చెప్పు. ఇక ఆలస్యం ఎందుకు, మొదలెట్టు. ఏదో చెప్పాలనే కదా ఇలా బయటికొచ్చావు. నేను చెప్తే మాత్రం నువ్వు వింటావా? వినవుగా. నాకున్న పిరికితనం గురించి అందరికీ చెప్పి వాళ్ళ సాయం తీసుకోమని నువ్వు చెప్తావు, అంతేనా? ఉన్నదే కదా నేను చెప్పమని చెప్పేది. నీకు లేనిది అలవాటు చేసుకొని చెప్పమన్నట్టుగా ఫీల్ అవుతున్నావు.
ఇక్కడ నీకు అర్థం కాని విషయం ఏంటంటే, ఏదైనా లోపముంటే నాకీ లోపముందని మనం చెప్పుకొని మనల్ని మనమే తక్కువ చేసుకోకూడదు. అలా చేసుకోకపోతే ఏదో ఒక రోజున ఆ లోపం వల్లనే ప్రాణాలు పోయే ప్రమాదం ఉంటుంది. అది నువ్వు గుర్తుపెట్టుకో. సరే, గుర్తుపెట్టుకుంటాను. ఇక నువ్వు నా లోపలికొచ్చేయి, నేను పావురం ఇంటి దగ్గరలో ఉన్నాను. తప్పదు కదా అని చెప్పి పిచ్చుక ఆత్మ వెళ్ళి పిచ్చుకలో కలుస్తుంది. పిచ్చుక పావురం ఇంటికి వచ్చింది. ఏమే పావురమా, ఉన్నావా ఇంట్లో?
వచ్చావా పిచ్చుక? నీ గురించే అనుకుంటున్నా, ఇంకా ఈ పిరికి పిచ్చుక ఎందుకు రాలేదబ్బా అని.
అని పావురం అనగానే పిచ్చుక ముఖం అయిష్టంగా పెట్టి, ఇలా మాట్లాడితే నేను అస్సలు నీ దగ్గరికి రాను.
నేనేం రమ్మని రోజు పిలవటం లేదే పిచ్చుక నిన్ను.
అంటే నాకు భయమేసి ఆహారం కోసం నీతో కలిసి వెళ్లేందుకు రోజు వస్తున్నాననుకుంటున్నావా?
నేననుకోవడం పక్కన పెట్టు పిచ్చుక, నువ్వెందుకొస్తున్నావో అది చెప్పు.
నీకు భయం కాకుండా నీకు తోడుగా ఉండడానికి, నాకు భయం కాకుండా నువ్వు తోడుగా ఉండడానికి, ఒకరి కోసం ఒకరం ఉంటాం కదా అని నేను నీ దగ్గరికి వస్తున్నా.
సరే అయితే నాకీరోజు ఎలాంటి ఆహారమూ వద్దు. 2 రోజులకు సరిపడా ఆహారం ఉంది. నేను రాను, నువ్వెళ్ళి నీ ఆహారం తెచ్చుకో, వెళ్ళు
అని పావురం అనగానే పిచ్చుకకి ఒక్కసారిగా భయమేసింది. అంతే, పిచ్చుక అంతరాత్మ వచ్చింది. పిచ్చుక కంగారు పడుతూ, వచ్చేయ్ వచ్చేయ్, నా లోపలికొచ్చేయ్, పావురం నిన్ను చూస్తే బాగుండదు, గొడవ చేస్తుంది, నా లోపలికొచ్చేయ్. నేను బయటికొచ్చింది చెప్పిన తరువాతే లోపలికొస్తాను. కంగారు పడకు, భయపడకు, నేను నీ ఆత్మని, నీకు తప్ప ఎవ్వరికీ కనిపించను, సరేనా అని చెప్పగానే పిచ్చుక రిలాక్స్ అవుతుంది. ఏమే పిచ్చుక, నోటి దురుసు కొంచెం తగ్గించుకోవాలే. ఇప్పుడు నేనేమన్నాను? నీకున్నది పిరికితనమేగా, అదే కదా పావురమన్నది. అప్పుడు నువ్వు ఏదో సర్ది చెప్పుకునే ప్రయత్నం చెయ్యాలి గాని ఇలా వాదన చెయ్యకూడదు కదా. ఇప్పుడు చూడు, పావురం రానని మొండిగా ఉంది, ఇప్పుడేం చేస్తావు? ఓహో, నువ్వు పావురం గురించి మాట్లాడుతున్నావా? అవును, నేను పావురం గురించి మాట్లాడుతున్నా. ఇలా ఏదో ఒక రోజున పావురం అంటుందని తెలిసే దానికి తెలియకుండా చిలుకతో కూడా స్నేహం చేస్తున్నాను అని చెప్పగానే అంతరాత్మ పిచ్చుక సంతోషిస్తూ, ఒంట్లో పిరికితనమే ఉందనుకున్నాను గాని బుర్రలో పనిచేసే మెదడు కూడా ఉందనుకోలేదే. ఆపుతావా నీ వెటకారం అని పిచ్చుక అనగానే పావురం కల్పించుకొని,
ఏమన్నావు పిచ్చుక?
అయ్యో, నిన్ను కాదు పావురం.
నన్ను కాదా? ఇక్కడున్నది నువ్వు నేనేగా
అని పావురం అంటుండగా పిచ్చుక తన అంతరాత్మని చూస్తుంది. పిచ్చుక అంతరాత్మ కిలకిలా నవ్వుతుంది. పిచ్చుక కోపంగా చూస్తుంది. అంతే, అంతరాత్మ వెళ్ళి పిచ్చుకలో కలిసిపోతుంది. నేను నిన్నేమనలేదు. ఇప్పుడు నువ్వు నాతో ఆహారం కోసం వస్తున్నావా రావటం లేదా?
రావటం లేదు, నువ్వే వెళ్ళి తెచ్చుకో. ఎలాగూ నీకు భయం లేదుగా.
సర్లే పావురమా, నేనే వెళ్ళి ఆహారం తెచ్చుకుంటాను. అప్పుడు నీకు తెలుస్తుంది నేను పిరికి పిచ్చుకను కాదు, ధైర్యం ఉన్న పిచ్చుకనని.
ఆల్ the best పిచ్చుక, ఇక బయల్దేరు
అని పావురం చెప్పగానే పిచ్చుక భయం భయంగా పావురం దగ్గరి నుండి బయలుదేరి వర్షంలో తడుస్తూ అలా ముందుకు వెళ్తుంది. కాకి ఎదురొచ్చింది.
నేను చూస్తున్నది కలా నిజమా పిచ్చుక?
నిజమే కాకి.
తుమ్మినా దగ్గినా భయపడే నువ్వు ఇంత వర్షంలో తడుస్తూ ఏమాత్రం భయపడకుండా ఎటెళ్తున్నావు?
ఆహారం కోసం వెళ్తున్నా. ఇప్పటికైనా అర్థమైంది కదా నేను పిరికిదాన్ని కాదని, నాకు చాలా ధైర్యం ఉందని.
నేను నమ్ముతున్నాను పిచ్చుక, కానీ ఆ గ్రద్ద, పావురం, చిలుక, కొంగ అన్నీ నువ్వొక పిరికిదానివనుకుంటున్నాయి. లేదు లేదు, పిచ్చుకకి చాలా ధైర్యముందని చెప్పి గ్రద్దతో నేను పందెం కట్టాను. నువ్వు నన్ను గెలిపించాలి
అని కాకి చెప్పగానే పిచ్చుక అయోమయంలో పడింది. కాకి చిన్నగా నవ్వుకుంటుంది. అప్పుడే గ్రద్ద వాటి దగ్గరికొస్తుంది.
పిచ్చుకని చూస్తుంటేనే నాకు విషయం అర్థమైపోయింది. నేను చెప్పాను కదా, పిచ్చుక పిరికిది, ఆ పెద్ద గులాబీ పువ్వు దగ్గరికి వెళ్ళలేదని
అని గ్రద్ద కూడా అనగానే పిచ్చుకకి ఎక్కడలేని ఆవేశం వస్తుంది. ఏదైతే అదయ్యింది. చెప్పండి, ఎక్కడికి వెళ్ళాలి, ఏం చెయ్యాలి? ఈ వర్షంలో నా ప్రాణం పోయినా పర్వాలేదు, నేను మాత్రం పిరికి పిచ్చుకను కాదు, ధైర్యమున్న పిచ్చుకని నిరూపించుకుంటాను. చెప్పండి, ఏం చేయమంటారు? ఏది చెప్పినా చేస్తాను, ఎక్కడికి వెళ్ళమన్నా వెళ్తాను అని చెప్పగానే కాకి గ్రద్ద పిచ్చుకకి వచ్చిన ఆవేశానికి అదోలా చూస్తుంటారు. చెప్పండి, అడవిలో ఉన్న ఆ పెద్ద గులాబీ పువ్వు దగ్గరికి వెళ్ళి ఏం చేయమంటారు?
ఒక గులాబీ రేకును తీసుకురా చాలు.
అదే కదా, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి పిచ్చుక ఆవేశంగా అక్కడి నుండి బయలుదేరి పెద్ద గులాబీ పువ్వు ఉన్న వైపు వెళ్తుంది. గులాబీ పువ్వుకు దగ్గరవుతున్న కొద్దీ పిచ్చుకలో భయం పెరుగుతూ ఉంది. అయోమయంగా దిక్కులు చూస్తూనే ఆ పెద్ద గులాబీ పువ్వు దగ్గరికొచ్చింది. నువ్వు మాయవో మంత్రానివో నాకు తెలీదు గాని నీ నుండి ఒక గులాబీ రేకును తీసుకుంటాను అంది. అంతే, ఆ పెద్ద గులాబీ పువ్వు ఇల్లులాగా మారిపోతుంది. మెరుస్తూ,
ఆలస్యం చేయకుండా లోపలికి వెళ్ళు. పెద్ద వరద వచ్చి అడవిని ముంచేస్తుంది. అన్ని పక్షుల ఇల్లులు చెదిరిపోతాయి. నువ్వు లోపలికెళ్ళు
అని చెప్పగానే పిచ్చుక కంగారు పడుతూ, నా తోటి పక్షుల్ని కూడా కాపాడాలి. నేను క్షేమంగా ఉంటూ నా తోటి పక్షుల్ని చంపుకోలేను. వాటిని కూడా రక్షించాలి.
తప్పకుండా పరిస్థితి అర్థం చేసుకుని మిగతా పక్షులు మన దగ్గరికి వస్తాయి
అని చెప్పగానే పిచ్చుక ఇంట్లోకి వెళ్ళింది. అంతే, వరద అడవిని ముంచేసింది. పరిస్థితిని మిగతా పక్షులు అర్థం చేసుకుని గులాబీ ఇంట్లోకొస్తాయి, క్షేమంగా ఉంటాయి. ఇక అప్పటి నుండి పిచ్చుకని ఏడిపించకుండా కలిసిమెలిసి ఉంటాయి. వర్షంలో తడుస్తూ ఒక చెట్టు మీద ఉన్న గ్రద్ద దిక్కులు చూస్తూ,
ఈ వర్షంలో ఏ పక్షి చిక్కుతుంది అనిపించట్లేదు. బాగా ఆకలి మీదున్న నేను ఏదైనా పక్షి ఎక్కడైనా చిక్కుకున్నట్టుగా కనిపిస్తే వెళ్ళి తిందామని అప్పటి నుండి చూస్తున్నా. కానీ ఫలితం లేదు. ఇకపై ఎదురు చూసినా ఫలితం ఉంటుందని ఆశ లేదు. ఇక ఇంట్లోకెళ్ళి దాచిపెట్టుకున్నది తింటాను
అని అనుకుని గ్రద్ద అక్కడి నుండి కొంచెం దూరంలో ఉన్న ఒక చెట్టు మీదున్న తన ఇంట్లోకి వెళ్ళింది. సరిగ్గా అదే సమయంలో భార్యాభర్తలైన కాకి పిచ్చుక క్యాంప్ ఫైర్ వేసుకుని రేడియోలో ప్రేమ పాటలు వింటూ ప్రేమగా కబుర్లు చెప్పుకుంటూ సరదాగా నవ్వుకుంటున్నాయి.
ఓయ్ పిచ్చుక, మనం ప్రేమించుకునేటప్పుడు ఇలా వర్షం పడుతుంటే నువ్వు నా కోసం ఒకటి తీసుకొచ్చేదానివి. అదేంటో గుర్తుందా
అని భర్త కాకి అనగానే భార్య పిచ్చుక తనలో తాను, వామ్మో, ఇప్పుడు నేను వేడివేడి పకోడీ తీసుకొచ్చేదాన్నని గుర్తు చేస్తే ఇప్పుడు కూడా వర్షం పడుతుంది కదా, వేడివేడి పకోడీ చెయ్యమంటాడు. ఇప్పుడు నాకు పకోడీ చేసేంత ఇంట్రెస్ట్ లేదు, ఇష్టం అంతకన్నా లేదు. నేను మర్చిపోయినట్టుగా బిల్డప్ ఇస్తాను అనుకుని పైకి మాత్రం ఏం తెలియనట్టుగా, లేదండి, నాకంతగా గుర్తులేదు, ఇంతకీ మీకు గుర్తుందా?
ఏం మాట్లాడుతున్నావు పిచ్చుక? నువ్వది వర్షం పడిన ప్రతిసారి తీసుకొచ్చేదానివి. అది నీకు కూడా చాలా ఇష్టం. నీ ఇష్టాన్ని తీసుకొచ్చి నాకు తినిపించి తినిపించి నాకు కూడా ఇష్టంలా మార్చేశావు.
నాకిష్టమైనది మీకోసం తీసుకొచ్చి మీకు తినిపించి మీకిష్టమయ్యేలా చేశానా? ఏంటో అదేంటో నాకు అస్సలు గుర్తు రావట్లేదండి.
నటించింది చాలు పిచ్చుక. నీ నటనను పోల్చడానికి నా దగ్గర మాటల్లేవు. వెళ్ళు, వెళ్ళి అది చెయ్యి. మరిద్దరం ఇలా కూర్చొని నువ్వు చేసింది వేడివేడిగా తింటూ మరింత ప్రేమ కబుర్లు చెప్పుకుందాం.
ఇప్పుడు పకోడీ ఎలా అవుతుంది చెప్పండి అని పిచ్చుక అయోమయంగా భర్త కాకిని చూస్తుంది. కాకి ప్రేమగా నవ్వుతూ,
గుర్తులేదన్నావు, ఇప్పుడు మాత్రం పకోడీ అని సరిగ్గా ఎలా అన్నావు పిచ్చుక భార్యమని?
అప్పటి నుండి ఆలోచన చేస్తుంటే గుర్తొచ్చి అన్నాను. అయితే ఇప్పుడేంటి?
ఏమీ లేదు, వెళ్ళి వేడివేడి పకోడీ చెయ్యి. కావాలంటే నేను నీకు సాయం చేస్తాను.
నువ్వు చేసే సహాయం ఎలా ఉంటుందో నాకు తెలుసు. అయినా ఇప్పుడు నేను పకోడీ చేసే ఉత్సాహంలో లేను. ఇప్పుడొద్దులేండి, మరెప్పుడైనా చేస్తాను.
ఏది ఏమైనా ఈ మధ్య నీకు నా మీద ప్రేమ తగ్గింది పిచ్చుక. ఇంతకుముందు ఏదడిగినా సరే చేసి తీసుకొస్తానని చెప్పి ఇలా వెళ్ళి అలా చేసుకొచ్చేదానివి. ఇప్పుడు మాత్రం ఓపిక లేదని, నీరసంగా ఉందని చెప్తున్నావు.
నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి అని చెప్పి బెడ్ దగ్గరికి వచ్చి పడుకుంది. అది చూసి భర్త కాకి కూడా పిచ్చుక దగ్గరికి వచ్చింది.
ఇలా పట్టపగలు పడుకుంటే ఎలా చెప్పు పిచ్చుక?
ఏం చెయ్యను చెప్పండి, పనికి వెళ్దామంటే బయట వర్షం పడుతుంది. కూర్చొని మీతో ప్రేమగా కబుర్లు చెబుదామంటే మీరేమో వర్షం పడుతుంది కదా పిచ్చుక, వేడివేడి పకోడీ చెయ్యవా అని అడుగుతున్నారు. అందుకే కాసేపు పడుకుంటాను.
అది కాదు పిచ్చుక.
ఏం చెప్పినా వినను నేను. మీరు వెళ్ళి పాటలు వింటూ ఎంజాయ్ చేయండి, వెళ్ళండి అని చెప్పగానే భర్త కాకి బెడ్ మీద నుండి క్యాంప్ ఫైర్ దగ్గరికొచ్చి కూర్చుంటుంది.
నువ్వెలా పకోడీ చెయ్యవో నేను చూస్తాను
అని అతని సెల్ ఫోన్ తీసుకుని పావురానికి ఫోన్ చేసింది.
హలో కాకి బావా. ఇంట్లో ఏం చేస్తున్నావు పావురం?
చేయడానికేముంది బావా, గుమ్మం దగ్గర కూర్చొని బయటపడుతున్న వర్షాన్ని చూస్తున్నా. ఇంతలో నువ్వు ఫోన్ చేశావు. ఏంటి కాకి బావా, ఏదైనా స్పెషలా?
నేను చెయ్యడం కాదు పావురమా, నువ్వు చిలుక, కొంగ, గ్రద్ద అన్నీ కలిసి మా ఇంటికి రండి. పిచ్చుక వేడి వేడి పకోడీలు బాగా చేస్తుంది. మీరందరూ వచ్చి అడిగితే పిచ్చుక ఖచ్చితంగా చేస్తుంది. అందరం ఈ చల్లని వాతావరణంలో వర్షాన్ని ఎంజాయ్ చేస్తూ పకోడీ తినొచ్చు. ఏమంటావ్?
అయ్యో బావా, పకోడీ అనగానే నా నోట్లో నుండి లాలాజలం కారుతుంది. ఇంత మంచి ఆఫర్ ఇచ్చాక వదులుకుంటానా చెప్పు? ఇప్పుడే ఇంటికొస్తాను. నేనొచ్చేటప్పుడు చిలుకని కొంగని తీసుకొస్తాను. కాని నువ్వు గ్రద్దకి ఫోన్ చేసి చెప్పు, అసలే దాని ఇల్లు దూరంగా ఉంటుంది.
సరే సరే పావురమా, నేను గ్రద్దకి ఫోన్ చేసి చెప్తాన్లే. నువ్వు మాత్రం చిలుక కొంగని తీసుకునొచ్చేసాయి
అని చెప్పి ఫోన్ పెట్టేసింది కాకి. అవతల పావురం కూడా ఫోన్ పెట్టేసి సంతోషపడుతూ గొడుగు పట్టుకుని ఇంట్లో నుండి బయలుదేరి కొంత దూరం జర్నీ చేసి చిలుక ఇంటికొచ్చింది. ఏంటే పావురమా, ఇంత వర్షంలో గొడుగు పట్టుకుని మరీ వచ్చా? ఏదైనా సమస్య?
సమస్య ఏం లేదు, ఇప్పుడే కాకిబావ ఫోన్ చేశాడు. పిచ్చుక అక్క వేడి వేడి పకోడీ చేస్తుందంట. తినడానికి రమ్మని నీకు అలాగే కొంగకి కూడా చెప్పి తీసుకురమ్మని చెప్పాడు. వేడి వేడి పకోడీనా? అయితే పద, ఇంకా ఇంట్లో ఉండటం ఎందుకు? నువ్వు నాతో కొంగ దగ్గరికొస్తావా లేదంటే పిచ్చుక అక్క ఇంటికి వెళ్తావా అని పావురం చెప్పగానే చిలుక సంతోషిస్తూ తనలో తాను, పావురం కొంగ దగ్గరికి వెళ్లేలోపు నేను పిచ్చుక అక్క దగ్గరికి వెళ్ళొచ్చు. కొంగ పావురం కలిసి పిచ్చుక అక్క ఇంటికి వచ్చేలోపు నేను కొంచెం పకోడీ తినొచ్చు. రాత్రికి ఇంకా వంట చేసుకోవలసిన అవసరం లేదు అనుకుంటూ ఉండగా పావురం చిలుకని చూసి, ఏమే చిలుక, నువ్వు నాతో కొంగ దగ్గరికి వస్తావా లేదంటే పిచ్చుక అక్క దగ్గరికి వెళ్తావా? ఏదో ఒకటి చెప్పకుండా అలా మౌనంగా ఉన్నావు. నేను పిచ్చుక అక్క దగ్గరికి వెళ్తాను పావురమా. నువ్వు కొంగ దగ్గరికి వెళ్ళి కొంగని తీసుకుని కాకిబావ ఇంటికి వచ్చేయి, సరేనా అని చిలుక చెప్పగానే పావురం తనలో తాను, మరీ ఇంత కక్కుర్తుండకూడదే, కక్కుర్తి మొహందానా అని అనుకుని పైకి మాత్రం, సరే చిలుక, నువ్వు పిచ్చుక అక్క ఇంటికి వెళ్ళు, నేను కొంగ దగ్గరికి వెళ్ళి కొంగని తీసుకొస్తాను. సరేనే, జాగ్రత్తగా వెళ్ళు. దారిలో ఎక్కడైనా ఆ గ్రద్ద దాడి చేయగలదు, చూసి వెళ్ళు. అప్పుడు నేను చిలుకొక్కతే ఒంటరిగా పిచ్చుక ఇంటికి వెళ్తుంది గ్రద్ద, వెళ్ళి దానిమీద దాడి చేయమని చెప్తాను అని పావురం తమాషా చేయగానే చిలుక భయపడింది. అది చూసి పావురం నవ్వుకుంటూ అక్కడి నుండి గొడుగు పట్టుకుని వెళ్ళిపోతుంది. చిలుక కూడా గొడుగు పట్టుకుని భయం భయంగా దిక్కులు చూస్తూ పిచ్చుక ఇంటి వైపు వెళ్తూ ఉంది. పావురం కొంగ ఇంటికొచ్చింది. కొంగకి విషయం చెప్పింది.
నువ్వు చెప్పేది నిజమా పావురమా? అయితే పద, నేనిప్పుడే అనుకుంటున్నాను పావురం ఇంటికి లేదా చిలుక ఇంటికి వెళ్ళి ఏదైనా వేడిగా చేసుకొని తింటే బావుంటుంది కదా అని. ఇంతలో నువ్వే వచ్చేసావు, ఈ గుడ్ న్యూస్ చెప్పావు. పద పద
అని కొంగ తొందర పెట్టింది. పావురం గొడుగు పట్టుకుంది. ఆ గొడుగు కింద కొంగ కూడా ఉంది. రెండు కలిసి పిచ్చుక ఇంటికొచ్చాయి. అప్పుడు చిలుక ఉల్లిపాయలు కట్ చేస్తూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. అది చూసి, అయ్యో చిలుక, ఎందుకే ఏడుస్తున్నావు? నేనెక్కడ ఏడుస్తున్నానే, ఇదిగో ఈ ఉల్లిపాయలు ఏడిపిస్తున్నాయి.
అయినా చిలుక, ఇదేం పద్ధతిగా లేదు. పిచ్చుక అక్క ముందుగా వేడివేడిగా చేసిన పకోడీ తిని ఇప్పుడు మేము వచ్చే ముందు ఉల్లిపాయలు కట్ చేస్తున్నావా?
నీ బొందనే నీ బొంద. పావురం తప్పుగా చెప్పింది. పిచ్చుకాక ఇప్పటి వరకు పకోడీ చేయలేదంట, ఇప్పుడే చేయటం మొదలెట్టింది. పిండి కోసం వెళ్ళింది అని చెప్తుండగా పిచ్చుక పిండి తీసుకుని వాటి దగ్గరికొచ్చింది. వాటిని చూసి సంతోషిస్తూ తలా ఒక పని చేస్తుంటే పిచ్చుక వేడివేడిగా పకోడీ చేసింది. గుమగుమలాడుతున్న పకోడీ వాసన క్యాంప్ ఫైర్ దగ్గర కూర్చున్న భర్త కాకికి రావడంతో కాకి నోట్లో నుండి లాలాజలం కారుతూ ఉంటుంది.
పకోడీ తీసుకొచ్చిన పావురం, చిలుక, కొంగ కాకి నోట్లో నుండి కారుతున్న లాలాజలాన్ని చూసి పకపక నవ్వుకుంటాయి. వెంటనే కాకి మూతి తుడుచుకుంది.
ఏం కాకి బావా, మా పిచ్చుక అక్క చేసిన పకోడీ వాసన అదిరింది కదా? వాసన మాత్రమే కాదు పావురమా, పకోడీ కూడా అదురుతుంది. అంత బాగా చేస్తుంది మీ అక్క. నేనడిగితే చెయ్యనని చెప్పింది. అందుకే మీకు ఫోన్ చేసి రమ్మని చెప్పాను. మిమ్మల్ని చూసి మీరు బాధపడకూడదని వేడివేడిగా పకోడీ చేసింది. ఇప్పుడు మీతో పాటు నేను కూడా కావలసినంత పకోడీ తింటాను
అని చెప్తుండగా అన్ని పక్షులు కలిసి క్యాంప్ ఫైర్ దగ్గర కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ వేడివేడి పకోడీ తింటాయి. అక్క పిచ్చుక, నువ్వు ఇంత రుచిగా పకోడీ చేస్తున్నావు కదా, ఈ వర్షాకాలంలో పకోడీ వ్యాపారం పెట్టుకోవచ్చు కదా? అవునక్కా, కాకి బావ ఎలాగో నీకు సాయం చేస్తుంటాడు. కాకి పిచ్చుకల పకోడీ అని పేరు పెట్టుకుని వ్యాపారం చేసుకోవచ్చు. ఎలాగో ఇది వర్షాకాలమే కదా. అవును చిలుక, ఇదేదో బాగుంది. ఆలోచన చేసి మంచి రోజున పకోడీ కొట్టు వ్యాపారం మొదలెడతాను. అప్పుడు మీరిలా వచ్చి తినడానికి లేదు, డబ్బిచ్చి కొట్టు దగ్గర తినాలి.
అలాగే తింటామక్కా
అని కొంగ, పావురం, చిలుక చెప్పడంతో కాకి పిచ్చుక సంతోషిస్తాయి. కొన్ని రోజుల తరువాత కాకి పిచ్చుక కలిసి పకోడీ వ్యాపారం పెట్టుకుంటాయి. సంతోషంగా జీవిస్తుంటాయి.